ఈ శివరాత్రి రోజు ఎవరైతే బిల్వదళాలతో ఈశ్వరుణ్ణి అర్చిస్తారో వారికి శీఘ్ర ఫలితాన్ని కలిగిస్తాడు. ఈ బిల్వాష్టకాన్ని చదువుతూ చక్కగా బిల్వదళాలతో మీ ఇంట్లో ఉన్న చిన్న శివలింగానికైనా లేక గుడిలోనైనా అవకాశం ఉంటే మీరు శివరాత్రి రోజున మనస వాచ కర్మణ మీ మనసుని ఆ స్వామికి అర్పించి మీ యొక్క కోరికలేంటో మనసులో చెప్పుకుని కోరికలు తీరినట్లుగా భావన చేస్తూ ఆ ఈశ్వరుడు యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగినట్లుగా భావన చేస్తూ ఈ బిల్వదళాలతో చేయండి. ఐశ్వర్యం కోసం చేసేవాళ్ళు బిల్వదళాన్ని ఇలా పైకి పెట్టాలి. జ్ఞానం కావాలి అనుకునేవారు ఆ బిల్వదళాన్ని ఇలా బోర్లించి పెట్టండి. ఐశ్వర్యం కోసం ఇలా తిరగేసి పెట్టండి. ఈశ్వరుడు యొక్క అనుగ్రహం వల్లే కుబేరుడయ్యాడు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మనమందరం కూడా కుబేరులు అవ్వాలి అంటే అది ఆనందంలో కావచ్చు, ఐశ్వర్యంలో కావచ్చు, కుబేరులుగా ఉండాలి అంటే రేపు శివరాత్రి రోజు పరమేశ్వరుణ్ణి బిల్వదళాలతో అర్చించాలి. అది పదకొండా ఇరవై ఒకటా అని కాకుండా మీకు ఎన్ని దొరికితే అన్ని తీసుకుని బిల్వదళంతో ఆ స్వామికి అర్చిస్తూ అభిషేకార్చనలు చేయండి. మహాశివరాత్రి పర్వదినాన ఎవరైతే నమ్మకంతో బిల్వదళాన్ని ఆ స్వామికి సమర్పించి బిల్వాష్టకం మూడు సార్లు ఐదు సార్లు మనసా వాచ కర్మణ అది చదువుతూ మీరు ఆ రోజల్లా కూడా శివధ్యానంలో ఉంటూ మనసులో అన్నీ పాజిటివ్గా ఆలోచిస్తూ మీకు ఏది కావాలో అన్నీ కూడా పరమేశ్వరుడు మీకు అనుగ్రహించేసినట్లుగా భావిస్తూ మీరు ఆ రోజల్లా కూడా జాగారము ఉపవాసము చేయండి. బిల్వదళాలతో చేయటం వల్ల మూడు జన్మల యొక్క కర్మలు తొలగిపోయి ఈ జన్మలో ఉత్తమోత్తమైన ఫలితాలు కలుగుతాయి. హ్యాపీగా ఆనందంగా ఉండటానికి మహాశివరాత్రి పర్వదినాన బిల్వదళాలతో అర్చిస్తూ బిల్వాష్టకాన్ని ఎవరైతే చేస్తారో విశేష ఫలితం కలిగి తీరుతుంది. ఆ శివానుగ్రహం వెల్లువలాగా వచ్చి తీరుతుంది. కాకపోతే ప్రతిదీ ఆ రోజల్లా జాగార ఉపవాసాలు చేసేటప్పుడు కానీ ఆ పరమేశ్వరుడే మీ ముందు కూర్చున్నట్లుగా భావిస్తూ మీరు త్రికరణ శుద్ధితో మీరు గనక ఫీల్ అవుతూ చేస్తే తప్పకుండా వెంటనే అనుగ్రహాన్ని ఇచ్చి తీరుతారు.
ఆయన జస్ట్ పేర్లో కొన్ని మార్పులు చేశారు. ప్రణీత్ అంటే ప్రణీత్ తేజ అని చెప్పి వెంటనే వాడికి వీసా వచ్చి అమెరికా విద్యాభ్యాసానికి వెళ్ళాడు. ఆ తర్వాత మళ్ళీ ఇంకా అనంత పద్మనాభ స్వామిని వ్రతము వదలలేదు. మీరు చెప్పినట్టు విద్యాభ్యాసం అయిపోయిందండి, ఇప్పుడు వీసా రావాలి. ఒకటో ఛాన్స్ రెండో ఛాన్స్ రాలేదు. ఈ ఛాన్స్ రాకపోతే వాడు తిరిగి రిటర్న్ బ్యాక్ వస్తాడు. అనంత పద్మనాభ స్వామిని నమ్మి పూజలు చేశావు, అన్నీ చెప్పినవి చేశావు, నీకెట్టి పరిస్థితుల్లో మీ అబ్బాయికి వీసా వచ్చి అమెరికాలో స్థిరపడతారని ఆ రోజు చెప్పారు. థర్టీ ఫస్ట్కి ఆ వార్త విని ఎంత సంతోషించానంటే, దేవుడి దగ్గరికి మనం వెళ్ళి అంటే ఫోటోని నిజస్వరూపంగా చెప్పుకుంటాం, కానీ నువ్వు ఇలా చెయ్యాలి అని చెప్పి మార్గం చూపించే ఇలాంటి గురువులు మార్గదర్శకులుగా ఉన్నంత వరకు మనము మన పిల్లలు అందరూ సంతోషంగా ఉంటారు.